వాతావరణ శాఖ భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో జిల్లాలో వరదల వల్ల ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలగకుండా సంబంధిత అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఆదేశించారు. గురువారం స్థానిక శనివారపేట తమ్మిలేరు కాలువలో బ్రిడ్జి వద్ద ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్, నగరపాలక సంస్థ అధికారులతో కలిసి కలెక్టర్ కె వెట్రిసెల్వి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లాలో వాతావరణ శాఖ భారీ వర్షాలు హెచ్చరికలు సంబంధిత అధికారులు అప్రమత్తమై ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. గతంలో తమ్మిలేరు వరదలను దృష్టిలో పెట్టుకుని చర్యలు చేపట్టాలని తెలిపారు. తమ్మిలేరు రిజర్వాయర్లో నీటి సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు ఇరిగేషన్ అధికారులు తెలుసుకుని అప్రమత్తంగా ఉండాలని అన్నారు. తమ్మిలేరు కాలువకు సంబంధించి ఏలూరులో మూడు పాయింట్ల వద్ద సంబంధిత అధికారులు ఇరవై నాలుగు గంటల పర్యవేక్షణలో ఉండాలని ఆదేశించారు. ప్రజలను అప్రమత్తం చేయడానికి ముందుగానే హెచ్చరికలను జారీ చేయవలసిన బాధ్యత అధికారులపై ఉందని అన్నారు. ఏలూరులోని తమ్మిలేరు వరద ఉధృతి ప్రాంతాలైన ఇందిరమ్మ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, సాయినగర్లోని కాలువల పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. తమ్మిలేరు కాలువ రిటర్నింగ్ వాల్లో లో బ్రిడ్జీలపై ట్రాఫిక్ నియంత్రణ, బండ్ ఏరియా, బ్రీచ్ తదితర అంశాలను గురించి ఇరిగేషన్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ వెంట ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే కాజావలి, ఇరిగేషన్ అధికారులు ఈఈ దేవప్రకాష్, డిఈ అర్జున్, నగరపాలక సంస్థ commissioner S Venkatakrishna, D S P Srinivasarao, deputy tahsildar Gayatri తదితరులు ఉన్నారు.
మ్యాక్సిమం కెపాసిటీ మనకి
సో మనం ముందుగా రిలీజ్ చేస్తే కూడా మీకు రెండు స్ప్లిట్ అయింది కాబట్టి అంతే వస్తుంది.
ట్వంటీ నైన్ థౌసండ్ మనకి twelve thousand madam ఇప్పుడు మనం నింపుతుంది దీని capacity.
Okay,
East Tammileru capacity seventeen thousand cusecs.
So ఇది సబ్మర్జ్ ఎట్లయినా సబ్మర్జ్ అవుతుంది కదా అంటే కింద సేఫ్టీ మెజర్మెంట్ అటువైపు ఇటువైపు మీరు
అక్కడ సెవెంటీన్ లెవెల్ వచ్చిందంటే సపోర్ట్ అవుతుంది.
ఎస్ మేడం, అదే తప్ప వేరే
కనెక్షన్ చేస్తారా?
కానీ ఇది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ మీటర్ దాటితే వాటర్ ఇనండేట్ స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే,
సెవెంటీన్ లెవెల్ వస్తే ట్రాక్కి వన్ మీటర్
సో మీరు అంటే అక్కడ బ్లాక్ చేయాలి, ఇక్కడ బ్లాక్ చేయాలి, వెళ్ళి రావడానికి థర్టీ minutes తర్వాత six ఓ clock మనకి చేయలేదు.
twenty twenty forty minutes twenty twenty forty minutes పడుతుంది.
మరి ఇది ఏమి మన శాండబుల్ జోన్ ఏదో స్ట్రెంథెన్ స్టార్ట్ చేసి don't wait for any other thing.
ఇది స్ట్రెంగ్తెన్ చేయాలి మేడం, ఇది స్ట్రెంగ్తెన్ చేయాలి.
అంటే ఈ రోజు ఫ్లడ్ వచ్చినట్టు లెక్క పెట్టి స్టార్ట్ చేయండి.
ఎస్ మేడం, నెక్స్ట్ గతంలో ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ మునిగిపోయింది మేడం. ఇక్కడ రిటైనింగ్ వాల్ ఫైవ్ కిలోమీటర్స్ కట్టారు. సో ఇది సేఫ్ సైడ్, ఇది సేఫ్ సైడ్.
సో ఇప్పుడు ఇది మునుగుతుంది. సో ఇక్కడ సాయి నగర్ ఒకటే, అంటే ఇల్లు అఫెక్ట్ అవుతుంది ఇక్కడ.
సాయినగర్ ఒకటి వీక్ ఉంది. అంటే వాటర్ అయితే కట్ అయ్యే అవకాశం ఉంది మేడం. ఎక్కువ వాటర్ వస్తే కట్ అయిపోతుంది మేడం బండి.
అంటే వాళ్ళ కింద ఉన్న వాళ్ళందరూ పైకి వెళ్ళి కూర్చోవాలి, అట్లాంటి సిచ్యువేషన్ వస్తుందా?
అంతవరకు
ఇది అనేది వచ్చింది.
ఫీల్డ్స్ మేడం, ఫీల్డ్స్ ఎందుకంటే ఓపెన్ ఫీల్డ్స్ కాబట్టి
ఇవి ఫీల్డ్స్ సాయి నగర్ లో హ్యాబిటేషన్స్ కనిపిస్తుంది.
అంటే కొన్ని ఉన్నాయి మేడం హ్యాబిటేషన్స్,
సాయినగర్ సాయినగర్ అపోజిట్ లో బురాయి కూడా ఉంది.
ఇక్కడ ఉన్నాయి హ్యాబిటేషన్స్.
ఇది ఇక్కడ చూడండి
ఇది లైవ్ మ్యాప్, ఇది గూగుల్ మ్యాప్ ఒకటి ఉంది మేడం.
వేరా.
ఇప్పుడు మనం వెళ్ళడానికి ఇది కొంత బురదగా ఉంది. సో ఇది కూడా ఎస్ మేడం, ఎస్
కానీ మీ ఇంజనీర్స్ ని పంపించండి, మీ లోకల్ విఆర్ఓ తోటి కన్ఫర్మ్ చేసుకోండి. సో మీరు ఇక్కడ కట్ చేస్తారా ఏంటి?
ఇక్కడ ఇక్కడ
కట్ చేయాల్సింది ఎంఆర్సీ కాలనీ దగ్గర,
సో ఇక్కడ ఏమైనా ఫ్లడ్డింగ్ సిచ్యువేషన్ గతంలో జరిగిందా?
ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో. ఇందిరమ్మ కాలనీ ఉంది కదా, కొమడవల్లి లేదా
అంటే ఇది బ్రిడ్జ్, అక్కడ కూడా బ్రిడ్జ్ అయితే అది చేశారు, ప్లాన్ స్టాండింగ్ చేశారు.
స్ట్రెంగ్త్ అయిందా? ఇది ఒకసారి చూడండి.
ఇందులో
ఇది గతంలో ఎప్పుడైనా అయ్యిందా? హిస్టరీ మనం చూసుకోవాలి, కొత్తగా ఏం జరగదు.
ఎ- ఎక్కడ కట్ చేశారన్నారు అప్పుడు?
మళ్ళీ ఓకే.
అది ఇబ్బంది అది అది ఈడీ అయితే బ్రేక్ చేస్తాం సార్.
ఇక్కడ రిటైనింగ్ వాళ్ళు ఇక్కడ కట్టారు మేడం. ఇక్కడ వీక్ అయితే బండ్ వీక్.
బండ్ వీక్ అంటే మీరు ఏమేమి ఫాలో అవుతారు?
మొత్తం బండ్ స్ట్రెంథనింగ్ చేయాలి మేడం.
బండ్ స్ట్రెంథనింగ్ ఇప్పుడు ఏం చేస్తారు?
స్టార్ట్ చేస్తే సరిపోతుంది.
ఎండాకాలంలో ఏం చేస్తాము
మామూలుగా కొద్ది శాండ్ బ్యాగ్స్ అవ్వదు మేడం, చాలా డీప్ కోర్స్ అండి.
మీరు? ఏం చేస్తారు? What is the solution?
Immediate.
Only slips madam అది. మనం అటు ఇటు ఇక్కడ ఎలా bank.
How to strengthen this bund area? లేదంటే బండ్ వీక్గా ఉంటే ఏమవుతుంది? ఎక్కడికి ఎఫెక్ట్ అవుతుంది? నాకు ఈ- ఎవరు ఈ అర్బన్ ఏరియాలో ఒక ఇల్లు కానీ మనుషులు కానీ ఎవరికి ఏం కాకూడదు. ఇది కూడా మనం కాపాడలేదంటే మరి ఏం?